రూరల్ నియోజకవర్గంలో టీడీపీ నాయకులు కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటం శ్రీధర్ రెడ్డి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు సోషల్ మీడియాలో షేర్ చేశాడని టీడీపీ ముప్పై మూడవ డివిజన్ సీనియర్ నేత కరణం హజరత్ నాయుడు నివాసానికి పోలీసులు చేరుకున్నారు ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే హజరత్ నాయుడు నివాసానికి చేరుకున్నారు అతను ఏం తప్పు చేశాడని ఇంటికి వచ్చారని పోలీసుల్ని ఎమ్మెల్యే నిలదీశారు అనంతరం ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు గత సంవత్సర కాలంగా తనను టార్గెట్ గా చేసుకుని ఎంపీ ఆదల ప్రభాకర్ రెడ్డి అఫీషియల్ లోనే అనేక పోస్టులు వచ్చాయన్నారు వాటిని పట్టించుకోని పోలీసులు రాత్రి కారణం హజరత్ నాయుడు అధికార పార్టీపై ఒక పోస్టు షేర్ చేశారన్న కారణంతో ఆయన నివాసానికి పోలీసులు వచ్చి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లేందుకు ప్రయత్నించారన్నారు ఈ ప్రాంతంలో పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు తన కుటుంబ సభ్యుల పర్యటన ఉన్న నేపథ్యంలో పదకొండు నలభై ఐదుకు పోలీస్ స్టేషన్కు వెళ్లేందుకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు ఎన్ని అక్రమ కేసులు బనాయించుకున్నా తాము భయపడేది లేదన్నారు అధికార పార్టీకి ఓ న్యాయం ప్రతిపక్ష పార్టీకి ఇంకో న్యాయమా అని ప్రశ్నించారు లేదంటే సుప్రీంకోర్టు హైకోర్టులు గతంలో ఇచ్చిన అన్ని తీర్పులు తమ వద్ద ఉన్నాయని అక్రమ కేసులు బనాయించేవారని సుప్రీంకోర్టులు మెట్లు ఎక్కిస్తామని హెచ్చరించారు

అక్కడ ఒక కేసులు పెడుతున్నారు మీరంటే మీరు కదా మీ ఎయిర్ అటు ఇంటింటి ప్రచారం ఉంది నా భార్య నా ఇద్దరు కుమార్తెలు ఇంటింటి ప్రచారం జరుగుతుంది ఏరియాలో జరుగుతూ ఉంది కేవలం దాన్ని అడ్డుకునేదానికే కొంతమంది పోలీసు అధికారులు నిన్నే చెప్పారు ఇద్దరు పోలీసు అధికారులు అది చేస్తున్నారు ఇది కరెక్ట్ కాదు మా మీద ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టారు దుర్మార్గంగా దారుణంగా పెట్టారు ఆ రోజు మీరు కనపడలా ఒక మీడియా పోస్టింగ్ పెడతాను షేర్ చేస్తాను షేర్ చేసిందా పెట్టినారు గారు కదా షేర్ చేస్తానే ప్రధానంగా వచ్చేసారా కార్పొరేటర్ చెప్తున్నారు లెవెన్ థర్టీకి వస్తారని చెప్పి చెప్పనింగ్ ఇప్పుడు గత దాదాపు సంవత్సర రోజులుగా నా మీద సోషల్ మీడియాలో విపరీతంగా నెగిటివ్ పోస్టింగ్స్ పెడుతున్నాయి వన్ ఇయర్గా సరే మీకుండే ఇబ్బందులు మీకుంటాయి కంప్లైంట్ ఇచ్చినవి చేసేది లేదనే ఉద్దేశంతో మనం పట్టించుకోవాలి ఎలక్షన్ టైం స్టార్ట్ అయింది రాత్రి మా అపోనెంట్ మీద సోషల్ మీడియాలో పోస్టింగ్ ఒకటి వస్తే దాన్ని హజరత్ అని ఒక అబ్బాయి కార్పొరేటర్ భర్త షేర్ చేశారు దానికి ఉదాయన రాత్రి పదకొండు షేర్ చేశారు లేదు ఉదయాన్నే మేము వచ్చి ఇక్కడికి వచ్చేసి నేను వచ్చిందా ఇక్కడ ఏంటంటే ఈరోజు నా భార్య నా ఇద్దరు కుమార్తెలు ఇంటింటి ప్రచారం వదలకూడదు అది ఈరోజు అక్కడ జరుగుతూ ఉంది నేను చెప్తున్న మెస్సీ ఫోన్ చేసి లెవెన్ థర్టీకి అయిపోద్ది ఫోగ్రామ్ ఇదేం అటర్ కేసు కాదు కదా దమతనం కేసు కాదు కదా లెవెన్ థర్టీ ప్రోగ్రామ్ అయిపోద్ది లెవెన్ ఫార్టీ ఫైవ్ హజరానాడు స్టేషన్లో ఉంటాడు మీకు నచ్చిన కేసు మీరు పెట్టుకోండి మేము కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంటూ ఉంది రెండలా మేము కూడా కోర్టుకు వెళ్తాం ఇబ్బంది లేదు అని చెప్పి మీ కూడా కానిస్టేబుల్ వచ్చిన్నారు ఉదాయన్ని కదలతో నేను బట్ స్పాట్కి వచ్చిందా లెవెన్ థర్టీ నా భార్య నా కుమార్తె ప్రోగ్రామ్ అయిపోద్ది ఇక్కడ ఈ ఏరియాలో అతను కార్పొరేట్ అంటే భారీ కార్పొరేట్ అతను ఉండాలా అంత హడావుడిగా ఏం అదే మర్డర్ కేసా లేకుంటే ఇంకేదన్నా దొంగతనం కేసా స్మగ్లింగ్ కేసా కాదు కదా సోషల్ మీడియాలో పోస్ట్ షేర్ చేశాడు పోస్ట్ పెట్టడం కూడా కదా పోస్ట్ షేర్ చేశాడు అట్లయితే నేను కూడా షేర్ చేసిన అందరికీ తప్పే ఉందండి ఒక మీడియాలో పోస్టింగ్ వచ్చినప్పుడు నచ్చితే షేర్ చేస్తారు అంటే మా మీద పెట్టినప్పుడు మాత్రం నేను భరించాలా కాంగ్రెస్ పార్టీ ఎంత బరి తెగించి వ్యవహరిస్తుందో అంతకు రెండింతలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అధికారం చేతిలో ఉందని ఇష్టారీత వ్యవహరిస్తూ ఉన్నాడు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కార్యకర్తలని నా శ్రేయభిలాషుల్ని అందరి మీద ఇష్టం వచ్చినట్టు వేధింపులకి కేసులకి పాల్పడుతూ ఉన్నారు గతంలో ఏదైతే అనేక మంది నా వెంట తిరుగుతున్నారని పోలీసుల ద్వారా ఆదాల ప్రభాకర్ రెడ్డి వాళ్ల బెదిరించినటువంటి తీరు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టిన తీరు పీడీ యాక్టులు పెట్టిన తీరు అందరికీ తెలుసు అన్నిటికీ మించి ఏడాదిగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత ఏడాదిగా నా మీద అనేక రకాలుగా సోషల్ మీడియాలో ఇష్టారాజ్యంగా అడుతూ పోస్టింగ్లు పెట్టించారు అనేక రకాలుగా అనేక విధాలుగా నన్ను నా కుటుంబ సభ్యుల్ని మానసిక ఇబ్బందుల గురి చేసే రీతిలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి అనుచరులు ఆఖరికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి అఫిషియల్ ఫేస్బుక్ లో కూడా ఇష్టారీతిన పోస్టింగ్లు పెట్టించారు మేము ఎంతటి బాధేసినా ప్రజాస్వామ్యంలో ఎవరు స్వేచ్ఛ వరది ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో అయితే నిజమైన ప్రజాస్వామ్యం లేదు ఇష్టారీతిగా ఎవరు ఉన్నారు కేసులు పెడితే చర్యలు తీసుకునేదే ఉండదని మౌనంగా ఉన్నాం ఈనాడు ఎన్నికలు వస్తున్నాయి ఎన్నికలు వచ్చే వేళ గత రాత్రి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద ఒక పోస్టింగ్ వచ్చింది ఆ పోస్టింగ్ ని ముప్పై రెండో ముప్పై మూడో డివిజన్ కార్పొరేటర్ కరణం మంజుల వారి భర్త నాయుడు గారు షేర్ చేశారట రాత్రి పదకొండు గంటలకి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఒక పోస్టింగ్ వస్తే దాన్ని షేర్ చేశారంట పాపం పోలీస్ యంత్రాంగానికి ఇక ఏమి పనులు లేనట్టు ఉదయమే పది మంది పోలీసులు ఇంటికి వచ్చి నువ్వు రాష్ట స్టేషన్ చెప్పాను మేము పక్క ఫోన్లు అడిగాం అయ్యా ఈ కేసుల్ని వేధింపుల్ని మేము లెక్క చేసే ప్రశ్నే లేదు మా మీద పోస్టింగ్లు పెడితే మాత్రం చర్యలు తీసుకోరంటే మీరు కూడా కంప్లైంట్ ఇస్తే తీసుకుంటా ఉన్నారు నేను కూడా అంగీకరించా మంచిదయా మీరు కంప్లైంట్ ఇచ్చిన చర్యలు తీసుకోరని మేము కంప్లైంట్ ఇవ్వలేదు మీరు కోరారు కాబట్టి ఈ రోజే కంప్లైంట్ అన్ని సాక్ష్యాలతో అందిస్తాం ఖచ్చితంగా చర్యలు తీసుకోండి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి అఫిషియల్ ఫేస్బుక్ లోనే నా మీద పోస్టింగ్లు పెట్టి ఉన్నారు వారి మీద కూడా చర్యలు తీసుకోండి అప్పుడు మా మీద కూడా చర్యలు తీసుకోండి దానికి అలాంటి ఇబ్బంది లేదండి ఆఖరికి పోలీస్ అధికారులను ఫోన్లో రిక్వెస్ట్ చేశాను ఏమని ఈ ప్రాంతంలో నా భార్య నా కుమార్తెల ఇంటింటి ప్రచారం ఉంది నా భార్య నా కుమార్తెలు ఈ ప్రాంతంలో ఈ రోజు ఇంటింటి ప్రచారంలో ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైంది స్థానిక కార్పొరేటర్ గా కరణం గారు వారి భర్త మా కీలక నాయకుడు నాయుడు గారు ఉండాలా లెవెన్ థర్టీకి అయిపోతుందంటే దానికి కూడా మీనవేషాలు లెక్కించి ఎట్టకేలకి నేనే స్వయంగా నాయుడు ఇంటికి రావడంతో పోలీసులు కూడా అంగీకరించి లెవెన్ థర్టీలో తప్పకుండా లెవెన్ ఫార్టీ ఫైవ్ కల్లా పదకొండు గంటల ఎనభై ఎనిమిది నిమిషాలకి హజరాత్ నాయుడు ఉత్తరం పోలీస్ స్టేషన్లో ఉంటాడు పోలీసులు చెప్తూ ఉన్నా చట్టం అందరికీ చట్టం చట్టం కొందరికే చట్టం కొందరికి చుట్టం అంటే కుదరదు మీరు అన్నారు లిఖిత పూర్వకంగా ఫిర్యాదు ఇస్తాం కచ్చితంగా ఇస్తాం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి అఫిషియల్ ఫేస్బుక్ లోనే మా మీద నెగిటివ్ పోస్టింగ్లు పెట్టారు నా మీద కాబట్టి అందరి మీద చర్యలు తీసుకోండి ఎలాంటి అభ్యంతరం లేదు అలా కాకుండా అధికారం చేతిలో ఉందని ఇష్టారీతిగా ఆవరిస్తాం తెలుగుదేశం పార్టీ జనసేన ప్రతిపక్ష కార్యకర్తలను లేక కోటం రెడ్డి సైజారెడ్డి శివభిలాసులను ఇబ్బంది పెడతామంటే కోర్టులున్నాయి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా దీని మీద ఉంది గతంలో హైకోర్టు దీని మీద ఏమి ఇచ్చిందో అందరికీ తెలుసు ఖచ్చితంగా అక్రమంగా కేసులు పెట్టే పోలీసు అధికారుల్ని న్యాయస్థానాల మెట్ల మీద నిలబెడతామని తెలియజేస్తాయి We'll